INB news కి స్వాగతం. కరెంటు ఛార్జీల పెంపుపై వైసీపీ నాయకులు చేసిన ధర్నాను ఖండిస్తూ తెలుగుదేశం నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తెలుగు యువత మాజీ అధ్యక్షులు షేక్ మోహిన్ మాట్లాడుతూ మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కరెంటు ఛార్జీల పెంపుపై ధర్నా చేయడం చాలా హాస్యాస్పదంగా ఉందని, గత వైసీపీ ప్రభుత్వంలో 9 సార్లు కరెంటు ఛార్జీలను పెంచి సామాన్యుడి నడ్డి విరిచారన్నారు. గడిచిన ప్రభుత్వంలో 5 సంవత్సరాలలో సుమారు 300 రౌడీ షీట్లు, 100 సస్పెక్ట్ షీట్లు, 100 అక్రమ కేసులు పెట్టిన ఘనత పిన్నెల్లి రామకృష్ణారెడ్డిదేనని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పంగులూరి అంజయ్య, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఎనుమాల కేశవారెడ్డి, మద్దిగపు వెంకటరామరెడ్డి, కోమెర దుర్గారావు, పఠాన్ బాబుఖాన్, మున్నా రాంబాబు, కజ్జం సైదయ్య, అంజీ పాల్గొన్నారు.
కవ్వింపు చర్యలు చేయమాకండి, ప్రశాంతంగా ఉండండి, ప్రజలంతా గమనిస్తున్నారు అని సభాముఖాన్ని తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కరెంటు ఛార్జీల మీద ధర్నా చేయటం చాలా హాస్యాస్పదం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి విషయంలోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ట్రూఅప్ ఛార్జీల పేరు మీద AP ERC electricity regulatory commission వారు 2021-22 గాను 3,000 కోట్లు, 2022-23 గాను 6,000 కోట్లు, 2023-24 గాను 9,000 కోట్లు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మరి వారు ఎలక్షన్కి భయపడి ఎన్నికల్లో వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడతారని చెప్పేసి 23-24 జరగాల్సిన ఉత్తర్వుని వాయిదా వేసి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ గారిది. మరి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు ట్రూఅప్ ఛార్జీల పేరుతో పేదవాడి గుండెల్లో పోట్లు పొడిచింది మీరు కాదా, పేదవాడి నడ్డి విరిచింది మీరు కాదా అని చెప్పేసి ఈ సభాముఖంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. మీరు మీ గవర్నమెంట్లో 9 సార్లు మీరు ఛార్జీలు పెంచారు. ఆ రోజు మీరు ప్రజాపక్షాన్ని నిలబడి ధర్నాలు చేస్తుంటే ఈరోజు ప్రజలందరూ మీ తరఫున ఉండేవాళ్ళని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా అక్రమ కేసుల గురించి మాట్లాడడం జరిగింది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. ఏదైతే వైసీపీ కార్యకర్తల మీద పోలీసులు అడ్డు పెట్టుకొని అక్రమ కేసులు బనాయిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గడిచిన 5 సంవత్సరాల్లో సుమారు 300 రౌడీ షీట్లు, 100 సస్పెక్ట్ షీట్లు, 100 అక్రమ కేసులు పెట్టిన ఘనత ఏదైనా ఉందంటే అది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్యానెల్కే సంబంధించింది ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అయితే మా నాయకుడు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు కానివ్వండి, మా అధినాయకుడు చంద్రబాబు గారు కానివ్వండి, వాళ్ళు సంక్షేమం అభివృద్ధి బాట మీద ఉన్నారు కాబట్టే ఈరోజు మీ వైసీపీ కార్యకర్తలు ఎవరైనా సరే జైళ్ళలో మగ్గకుండా బయట ప్రశాంతంగా తిరుగుతున్నారని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మొన్న ఫిబ్రవరి 28వ తారీఖున మా మైనార్టీల మీద 14 మంది మీద అక్రమ కేసులు పెట్టిన ఘనత మీది కాదా అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. మా సోదరుడు బాబు మీద అయితేనేమి రంజాన్లో బక్రీద్ నెలలో మేము నమాజులకు వెళ్లకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఘనత మీది కాదా అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. అని అదేవిధంగా సంక్షేమం గురించి మాట్లాడడం జరిగింది. సంక్షేమం గురించి మాట్లాడుకుంటే మీరు చేసిన అశుద్ధి కడగాలంటే సుమారు కొన్ని సంవత్సరాలు పాటు పడుతుందన్నమాట. జగనన్న గుంతల రోడ్డు మార్చడానికి 800 కోట్ల రూపాయలు మా ప్రభుత్వం ఇచ్చిచ్చింది. అదేవిధంగా రైతు భరోసాల కింద 1600 కోట్లు మా ప్రభుత్వం ఇచ్చిచ్చింది. అదేవిధంగా కేంద్రం నుంచి రాజధానికి తెచ్చిన పెట్టుబడులు అయితేనేమి మీ కళ్ళకి కనబడలేదా అని చెప్పేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈరోజు. మరి అదేవిధంగా పింఛన్ మీరు పెంచిన ఎలక్షన్లో మీరు ఇచ్చిన తప్పుడు హామీ, వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి తప్పుడు హామీని మీరు సంవత్సరానికి 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ 4 సంవత్సరాలు ఇచ్చారు. మేము మా నాయకుడు మా విజనరీ నాయకుడు చంద్రబాబు గారు జీవో పాస్ చేసిన రాత్రే ఏప్రిల్ నుంచి 1వ తారీఖు ముందరనే చెప్పిన మాట ప్రకారం పింఛన్ పంచిన ఘనత ఏదైనా ఉందంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ మాజీ శాసనసభ్యులు వాస్తవాలు మాట్లాడితే తగల పగిలి 10 ముక్కలయ్యి చచ్చిపోయే రోగం ఉంది. ఇక్కడ మాజీ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి వాస్తవాలు మాట్లాడితే, నిజాలు మాట్లాడితే అతని తల పగిలి 10 ముక్కలయ్యి చనిపోయే శాపం ఒకటి ఉంది. అందుకోసం అతను ఏ రోజు కూడా వాస్తవాలు మాట్లాడు. మనం చూసుకున్నట్టయితే అతను నిన్న కూడా నేను 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, ఏదైనా ఉంటే మా మీద అక్రమంగా కేసులు పెడుతున్న వాళ్ళకి, గీత దాటి వెళ్తున్న వాళ్ళకి నేను వడ్డీతో సహా చెల్లిస్తానన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇవాళ అతనికి నేను సూటిగా అడుగుతున్నా, గత 20 సంవత్సరాల్లో నువ్వు చేసిన అన్యాయాలు కానీ అక్రమాలు కానీ ప్రశ్నిస్తే నువ్వు ఏదైనా దాన్ని సర్దుబాటు చేసుకోవాలే కానీ ఇవాళ గత గవర్నమెంట్లో నీకు అధికార మదమెక్కి నువ్వు సాయిబుల మీద కానీ, ఎస్సీ ఎస్టీల మీద కానీ, యాదవుల మీద కానీ ఎన్ని అన్యాయమైన కేసులు పెట్టలేదా? పండగల రోజు ఇళ్ళకి అర్ధరాత్రి పంపించేసి సాయిబుల మీద దాక్షిణ్యంగా దాడులు చేపిలేదా? అదే రకంగా యాదవ సామాజిక వర్గానికి చూసుకున్నట్టయితే ఒక బీసీ నాయకుడైన తోట చంద్రయ్య గారిని కానీ, జల్లయ్య గారిని కానీ అదే రాజకీయ కోణంలో చంపించింది వాస్తవం కాదా? ఇవాళ ఒకటి కాదు, రెండు కాదు, 100 తప్పులు చేసినా ఆ వ్యక్తి ఎవరో ఉన్నట్టుగానే నువ్వు దాటిపోయిన వ్యక్తివి. నువ్వు ఇవాళ నీతిలు ఏదో చెప్పినట్టయితే మాచర్ల నియోజకవర్గంలోనే కాదు రాష్ట్రంలో కూడా నీ పేరు తీసుకునే వ్యక్తులు అయితే లేరు. ఖచ్చితంగా చెబుతున్నాను, ఇవాళైనా బుద్ధి మార్చుకో.
ఏదైనా అక్రమంగా సంపాదించిన డబ్బులతో ఏదైనా హాస్పిటల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళకైతే మేలు చేయి, మేలు చేస్తే వాళ్ళ తరఫు నుంచి ఒక 10 ఓట్లైనా పడతాయి. అలాంటి మార్గం ఎంచుకోలే కానీ ఇవాళ ఏదో కలబొల్లి ధర్నాలు చేసినట్టయితే వాళ్ళు ప్రజలు మిమ్మల్ని సహించే పరిస్థితి కాదు. అందుకోసమే మిమ్మల్ని 33,318 ఓట్ల మెజారిటీతో బ్రహ్మారెడ్డి గారిని గెలిపించి మిమ్మల్ని బుద్ధి చెప్పారు. అదేవిధంగా ఇప్పటికైనా పని మీరు నీట్గా చేసుకుంటూ ప్రజల పక్షాన ఏదైనా మేలు చేస్తే రాబోయే రోజుల్లో ఇంకో 10 సంవత్సరాలు 20 సంవత్సరాల దాకా అయితే మీకు పుట్టగతులు లేవు. ఏదైనా మీరు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్పుకొని బతికే వ్యక్తులే కానీ మేలు చేసిన వ్యక్తులు కాదు. కాబట్టి మీకు ఒకటే చెబుతున్నా, ఇవాళ కలబొల్లి మాటలతో ధర్నాలు చేస్తే పోలీసులతో మాత్రం దాక్షిణ్యంగా మిమ్మల్ని అక్రమ కేసులు పెట్టించేసి లోపల పెట్టే పరిస్థితి అయితే తెచ్చుకోవద్దు.